మీరు ఇంటి నుంచి ఉపాధి కోసం చూస్తుంటే, మంచి సంపాదన కోసం చూస్తే ప్రభుత్వం అందించే ఈ ప్రత్యేక పథకం మీకోసమే. సిలై పని నేర్చుకోవడంతో పాటుగా ప్రభుత్వం నుంచి ఏకంగా పదిహేను వేల ఆర్థిక సాయం కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ పథకం ద్వారా మీరు సిలై మిషన్ పొందడమే కాకుండా శిక్షణ కూడా పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియోలో సిలై మిషన్ పథకానికి సంబంధించి వివరాలు, ఇంకా దీనికోసం ఎలా అప్లై చేసుకోవాలో, వారు ఏం చేయాలన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా ఇంటి నుంచి సిలై పని మొదలుపెట్టే అవకాశం ఉంది. దానితో పాటు ప్రభుత్వం నుంచి పదిహేను వేల విలువైన ఆర్థిక సహాయం కూడా పొందవచ్చు. ఈ హెల్ప్ని వోచర్ రూపంలో వారు అందిస్తారు. దీని ద్వారా సిలై మిషన్ కొనే అవకాశం ఉంటుంది. అంతేకాదు, అవసరమైన వారికి ఫైవ్ పర్సెంట్ వడ్డీతో మూడు లక్షల దాకా రుణం కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. సిలై మిషన్ పథకానికి అర్హులైన వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం అప్లై చేసేవారు వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువగా ఉండాలి తప్ప తక్కువ ఉండకూడదు. ఈ అవకాశం కేవలం మహిళల కోసమే. ఇక్కడ సిలై మిషన్ పని నేర్చుకోవడం కంపల్సరీ. ఏ వర్గానికి చెందిన మహిళ అయినా ఈ పథకానికి అప్లై చేయవచ్చు. ఇది ఆన్లైన్ ఇంకా ఆఫ్లైన్ రెండు విధానాల్లో అప్లై చేసే ఛాన్స్ ఉంది. సిలై మిషన్ పథకానికి అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది, మొబైల్ నంబర్ ఇవ్వాలి, పాస్పోర్ట్ సైజు ఫోటో జత చేయాలి, రేషన్ కార్డు లేదా మరేదైనా గుర్తింపు పత్రం ఉండాలి. సిలై పని ప్రారంభించడానికి వివిధ దశలు అనుసరించాల్సి ఉంటుంది. అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పథకం గురించి సమాచారం తెలుసుకోవాలి. పిఎం విశ్వకర్మ పథకంలో రిజిస్టర్ అవ్వాలి. ఈ పథకంలో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా మీరు శిక్షణ పొందే అవకాశం ఉంటుంది. శిక్షణ కేంద్రంలో పనిచేయడం నేర్చుకోవచ్చు. ఆ తర్వాత సర్టిఫికెట్ను పొందే అవకాశం ఉంది. కాబట్టి దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి.